హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి బాగా ఆలోచిస్తూ, మా అన్నను అంత తేలిగ్గా నమ్మకూడదు, నన్ను చంపడానికే ఎంతో దూరం వెళ్ళాడు. అలాంటిది మా అన్న మాట విని ప్రతిరోజు క్షణం క్షణం వనకడం కంటే మా అన్నను అరెస్ట్ చేపించి ఎన్కౌంటర్ చేపించేలా చేస్తాను. అంతవరకు మా అన్నను నమ్మకూడదు అనుకుంటూ రమాదేవి ఆలోచిస్తూ ఇక త్రిపాఠికి ఫోన్ చేసి, హలో త్రిపాఠి గారు, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి రమాదేవి గారు, మీరు ఫస్ట్ టైం నాకు ఫోన్ చేశారు? మీరు నాకు ఒక చిన్న సహాయం చేయాలి, మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. అయ్యో మేడం, మీరెందుకు నాకు రుణపడి ఉండాలి చెప్పండి? నాకు కాస్త ఏం కావాలనో తెలుసు కదా మేడం. తెలుసు త్రిపాఠి గారు, నేను చెప్పినట్టు చేస్తే మీకు ఎంత కావాలనో అంతిస్తాను. సరే మేడం గారు, ఏ విషయమో చెప్పండి. ఏం లేదు త్రిపాఠి గారు, నన్ను చంపాలని మా సొంత అన్న ప్లాన్ చేశాడు. అందుకే మా అన్నయ్యకు జైలు శిక్ష పడాలి. ఏదో దొంగతనం చేశాడని మోపి ఇక జైల్లో నరకయాతన పడుతూ ఉరిశిక్ష పడేలా చేయాలి. ఆ తర్వాత నీకు ఎంత అమౌంట్ కావాలనో నీ అకౌంట్లో వేస్తాను. అయ్యో మేడం, మీరు అంతలా చెప్పాలనా? ఇక మీ అన్నయ్య సంగతి నేను చూసుకుంటాను. అన్నయ్య, ఈ రమాదేవితో పెట్టుకుంటున్నావు కదా, ఇక ముందు ముందు చుక్కలేంటో చూస్తావు అని అనుకుంటుండగా ఇంతలో పోలీసులు వచ్చేసరికి, ఇదేంటి త్రిపాఠి గారికి ఫోన్ చేసి చెప్పానో లేదో, ఇక పోలీసులు కూడా డైరెక్ట్ నా ఇంటికి వచ్చేసారు కదా. ఏమైంది త్రిపాఠి గారు, మీరు ఈ టైంలో మా ఇంటికి ఎందుకు వచ్చారు? ఏం లేదు రమాదేవి గారు, మీ బిజినెస్కి సంబంధించిన వ్యవహారాలన్నీ మీ అన్నయ్య కూడా చూసుకుంటున్నాడు కదా. అవునండి, జగదీష్ గారు దొంగతనంగా డబ్బులను ట్రాన్సాక్షన్ చేసుకుంటున్నారు. ఈ విషయం మాకు తెలిసింది కాబట్టే జగదీష్ గారిని అరెస్ట్ చేయాలనుకుంటున్నాం. ఇది విని జగదీష్ కోపంతో, ఏంటి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు? ఆయన బిజినెస్కి సంబంధించిన డబ్బుల్ని నేనెందుకు ట్రాన్సాక్షన్ చేస్తాను? ఆయన నాకేం పని? మా చెల్లెమ్మ ఇంట్లో ఉంటున్నాను, నేనెందుకు దొంగతనం చేస్తాను? చెల్లెమ్మ చూసావా ఏం మాట్లాడుతున్నాడో? నీకు నీ అన్నను కదా, నేను అలాంటి తప్పు చేస్తానా? అన్నయ్య నిజం చెప్పు, నువ్వేనా డబ్బుల్ని తీసుకునేది? అందుకేనా లెక్కల్లో తేడా వస్తుంది? ఏంటి చెల్లమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఆయన నేను డబ్బుల్ని దొంగతనంగా నేనెందుకు తీసుకుంటాను? నువ్వేదో కావాలనే కుట్ర చేసావు కదా చెల్లమ్మ, నాకు బాగా తెలుసు. అంటే నీ రహస్యాలని ఎక్కడ చెప్తానేమోనని భయంతో ఈ త్రిపాఠితో చేతులు కలిపి నన్ను జైలు పాలు చేయాలని చూస్తున్నావు కదా. నీ బుద్ధులేంటో నాకు తెలుసు చెల్లమ్మ, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నన్ను గనుక జైలుకు పంపించాలని చూసావో నీ రహస్యాలన్నీ చెప్తాను. ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, ఏంటన్నయ్యా నా గత రహస్యాలన్నీ నువ్వెలా చెప్తావు చెప్పు? అవునన్నయ్య, త్రిపాఠితో చేతులు కలిపింది కూడా నిజమే. నిన్ను జైలు పాలు చేయాలని ఇదంతా ప్లాన్ చేశాం.
నన్నే చంపాలనుకున్నప్పుడు నిన్నెందుకు వదులుతానన్నయ్య? త్రిపాఠి గారు, మా అన్నయ్యని అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ చేయండి. చెల్లమ్మ, నాకే నమ్మక ద్రోహం చేస్తావా? చెప్తాను నీ సంగతి. వెంటనే అరుణ్కి అన్ని విషయాలు చెప్తాను. ఓ పిచ్చన్నయ్య, నువ్వేం చేస్తావు చెప్పు? ఇంట్లో ఎవ్వరూ లేరు, అందరినీ నేనే బయటికి పంపించాను, నువ్వేం చేయలేవన్నయ్య. రమాదేవి, ఇంత పనిచేస్తావా? నిన్ను వదిలిపెట్టనే అనుకుంటూ జగదీష్ కోపంతో ఇక రమాదేవి గొంతు పట్టుకొని, నిన్ను వదిలిపెట్టనే కసాయిదానా, పాపిష్టిదానా, నువ్వు బ్రతకకూడదే అనుకుంటూ రమాదేవిని చంపబోతుండగా ఇక త్రిపాఠి కోపంతో జగదీష్ కాలర్ పట్టుకుని, రే ఏంట్రా నా మేడంని చంపాలని చూస్తున్నావారా? పదరా స్టేషన్కి, నా స్టైల్లో నీకు బుద్ధి చెప్తాన్రా. ఒసే రమణమ్మ, నువ్వు చేసిన పాపాలు పండుతాయే. నా దగ్గర ఫోటో ఉందే. గతంలో నువ్వు వేణుగోపాల్తో కలిసి ఒక బిడ్డను కూడా కన్నావు కదనే. ఆ బిడ్డ ఎక్కడుందో నాకు తెలిసే. హాస్పిటల్లో నువ్వు ఉన్నప్పుడు బిడ్డను కన్నావు, ఎవరికి ఇయ్యాలనో తెలియక నువ్వు నర్సుకిచ్చావు కదనే. నర్సుకిచ్చిన బిడ్డను నేనే తీసుకున్నానే. ఇప్పుడు నీ బిడ్డ ఎక్కడుందో నాకు బాగా తెలిసే. నీ బిడ్డను ఇంటికి తీసుకొస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించే అని అనేసరికి ఇక రమాదేవి టెన్షన్ పడుతూ, త్రిపాఠి గారు ఒక్క నిమిషం ఆగండి, అసలు ఈ రహస్యం ఎలా తెలిసింది? నేను బిడ్డను కన్ని నర్సుకిచ్చిన విషయం నీకెలా తెలిసిందన్నయ్య? నీ బుద్ధులేంటో అన్నయ్యకు ఏమాత్రం తెలియదా చెల్లమ్మ? నువ్వు ఏం చేస్తావో, ఎలా కుట్రలు పన్నుతావో నాకు బాగా తెలుసు చెల్లమ్మ. అందుకే రమాదేవి, నీ బిడ్డ ఏదో ఒక రోజు నాకు సహాయపడుతుందని నీ బిడ్డను హాస్టల్లో ఉంచాను. ఇప్పుడు నీ బిడ్డ ఎక్కడుందో నీకు తెలియదు రమాదేవి, నాకు మాత్రమే తెలుసు. నువ్వు వీడితో చేతులు కలిపి నన్ను చంపాలని ప్లాన్ చేసావు కదా, హ్యాండ్స్ ఆఫ్ చెల్లమ్మా. ఏదో ఒక రోజు నాకు ప్రమాదం వస్తుందని ఈ విషయాన్ని ఆల్రెడీ నా భార్యకు, దీక్షకు చెప్పేశాను. ఎప్పుడైనా నా భార్యను, నా బిడ్డను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టావనుకో, వాళ్ళ దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ప్రూఫ్స్ అన్నీ హర్షకి, అరుణ్కి చెప్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు చెల్లమ్మా. అన్నయ్య, నీకు దండం పెడతాను, అలాంటి పని చేయొద్దు. ఆ బిడ్డ ఎక్కడుందో చెప్పు. ఏంటి చెల్లెమ్మా, నీ బిడ్డ ఎక్కడుందో చెప్తే నువ్వు దాని దగ్గరికి వెళ్ళి ప్రేమతో చంపాలని చూస్తున్నావు కదా, నాకు తెలిసే. ఆస్తి అంతస్తుల కోసం సొంత బిడ్డనే అమ్మేశావు, అలాంటిది బిడ్డను చంపవని గ్యారంటీ ఉందా? నీ పిచ్చి వేషాలు నా దగ్గర చూపించకు చెల్లమ్మా అని అనేసరికి రమాదేవి టెన్షన్ పడుతూ, త్రిపాఠి గారు మీరు వెళ్ళండి, నేను ఫోన్ చేసినప్పుడు మీరు రండి. ఏమైంది రమాదేవి గారు? మీ అన్నయ్యని ఎన్కౌంటర్ చేయమని చెప్పారు కదా. అంటే అది త్రిపాఠి గారు, మా అన్నయ్య గురించి ఆలోచిస్తూ ఇలాంటి నిర్ణయం తీసుకోకూడదు కదా అని నా మనసు ఎందుకో బాధ అనిపించింది, అందుకే.
ఓహో అవునా రమాదేవి గారు, గాడ్ is great. సరేనండి, మీరు నిర్ణయం తీసుకున్న తర్వాతే నాకు ఏ విషయమో చెప్పండి, సరేనా? ఈ త్రిపాఠి గారు ఎల్లవేళలా మీకు తోడుంటాడు. రమాదేవి టెన్షన్ పడుతూ, అన్నయ్య నా బిడ్డ ఎక్కడుందో చెప్పు. ఏంటి చెల్లమ్మ ఇంత ఆరాటపడుతున్నావు? నేను చెప్పనుగాక చెప్పను, ఏం చేసుకుంటావో చెప్పు. నువ్వు గనక నేను చెప్పినట్టు చేస్తే నీ బిడ్డ ఎక్కడుందో చెప్తాను. ఏం చేయాలో చెప్పన్నయ్య, తప్పకుండా చేస్తాను. తప్పకుండా చేస్తావా చెల్లమ్మ? అవునన్నయ్య, తప్పకుండా చేస్తాను. నా బిడ్డ ఎక్కడుందో చెప్పాలి, నా బిడ్డ కోసం ఏమైనా చేస్తాను. సరే చెల్లమ్మ, నీకు నీ బిడ్డ కావాలి, నాకు ఆస్తి కావాలి. మరి నేను చెప్పిన మాట విని దీక్షకి అరుణ్ అల్లుడికి పెళ్లి చేయి. అప్పుడే కదా ఆస్తి మొత్తం నా బిడ్డకు చెందుతుంది. ఇక నా బిడ్డకు చెందితే నాకు కూడా చెందినట్టే కదా. 2 రోజుల్లో గనక అల్లుడికి నా బిడ్డకు పెళ్లి చేయకపోతే ఇక నీకు ఒక బిడ్డున్న విషయం హర్షకి చెప్పేస్తాను. వద్దన్నయ్య, అలాంటి పని చేయొద్దు. ఇంత తొందరగా 2 రోజుల్లో రోజాని ఎలా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టాలి? నువ్వేం చేస్తావో నాకు తెలియదు చెల్లమ్మ, నేను చెప్పినట్టు చేయాలి. ఎన్నో రోజుల నుంచి చెప్పాను రోజాని అరుణ్ణి విడదీయమని, కానీ నా మాట వినకుండా దీక్షకు మంచి సంబంధం చూసి చేస్తానని చెప్పావు కదా. అప్పుడే చెల్లెమ్మ నీ నిజ స్వరూపం అర్థమైంది. ఇక నీకు బిడ్డుందన్న విషయం చెప్పేసరికి గజగజ బాగానే వణికిపోతున్నావు కదా. నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలో నాకు బాగా తెలిసే. సరే అన్నయ్య, ఈ విషయాన్ని ఎవ్వరికి చెప్పకు. రోజాని ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళగొడతాను. దీక్షకు నా కొడుక్కి పెళ్లి చేస్తాను. నీ మాట ప్రకారం తప్పకుండా నిలబడతాను. ఇక నా బిడ్డ ఎక్కడుందో చెప్తావా అన్నయ్య? తప్పకుండా చెప్తాను చెల్లమ్మా. ముందు నా అరుణ్కి నా బిడ్డకు పెళ్ళైన తర్వాత చెప్తాను. అసలుకి నిన్ను అంత తేలిగ్గా నమ్మకూడదు కదా చెల్లమ్మా. నన్నే చంపాలనుకున్నావు, అలాంటిది అంత తేలిగ్గా నమ్ముతాననుకున్నావా? నీ మా ఏడుపులు నా దగ్గర చూపించకు చెల్లమ్మా, వేరే వాళ్ళ దగ్గర చూపించుకో. ఇంతలో రోజా ఇక రమాదేవి దగ్గరికి రాగానే, ఏమైందత్తయ్యా, ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఏంటి రోజా, నీకు అవసరమా? నేను టెన్షన్ పడతాను, టెన్షన్ పడను. అయినా నా పర్మిషన్ తీసుకోకుండా నా ఇంట్లోకి ఎందుకు వస్తావు? అంటే ఈ ఇంటికి కోడలైనంత మాత్రాన ఈ ఇంటికి యువరాణి అనుకుంటున్నావా? అంతకుముందేమో నా కోడలు నీ రూమ్లోకి వస్తే నా పర్మిషన్ లేకుండా ఎందుకు వస్తావని అడిగావు కదా. మరి నువ్వు కూడా నా పర్మిషన్ లేకుండా డోర్ కొట్టి రావాలని తెలీదా? ఏంటత్తయ్య, నేనే తప్పుగా మాట్లాడాను? ప్రతిదానికి ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నారు? ఏంటి రోజా, ప్రతిదానికి నేను కోపంగా మాట్లాడుతున్నానని నీకెంత ధైర్యమే? నన్ను వేలెత్తి మాట్లాడే వాళ్ళు లేరు, అలాంటిది నువ్వు నాతో ఇలా మాట్లాడతావా అని నీకెంత ధైర్యమే అనుకుంటూ రమాదేవి రోజా చెంప పగలగొట్టడంతో ఇక రోజా కోపంతో, అత్తయ్య నేనేం తప్పు చేశానని నన్నెందుకు కొట్టారు? ఏంటి ఎదురు సమాధానం ఇస్తున్నావు? నువ్వు ఇంట్లో ఉండకూడదే, తక్షణమే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో.
నేనెందుకు వెళ్తానత్తయ్య ఈ ఇంటికి కోడల్ని? ఎవరు ఎన్నన్నా సరే ఇంట్లో నుంచి నేను బయటికి వెళ్ళను. ఏంటే ఇది నీ ఇల్లానే నువ్వు వెళ్ళకపోవడానికి అనుకుంటూ రమాదేవి రోజా మెడలు పట్టుకొని ఇక బయటికి గెంటేస్తుండగా ఇంతలో అరుణ్ చూసి, ఏమైందమ్మా రోజాని ఎందుకు బయటికి గెంటేస్తున్నావు? అయినా రోజా ఏం తప్పు చేసింది? ఏం చేసిందంటావేంట్రా, నాకే ఎదురు సమాధానం ఇస్తుంది. అరుణ్ సార్ని దక్కించుకొని నిన్ను ఈ ఇంట్లో పని మనిషిగా చేసుకొని ఇక ఆస్తిని నేనే అనుభవిస్తానని చెప్తుంది. ఇది విని రోజా కోపంతో, ఏంటత్తయ్య గారు, అయినా నేనెందుకు అలా మాట్లాడాను? ఈ ఇంటి బాధ్యతను తీసుకుంటానని నేనెందుకు అన్నాను? అయినా మీరు మీ ఇంట్లో పని మనిషిగా ఉంటానని నేనెందుకు చెప్పాను? ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నారు అత్తయ్య? చూసావా అరుణ్, నీ భార్య ఎలా అంటుందో, నేను అబద్ధాలు ఆడుతున్నానంట. ఈ విషయాలన్నీ దీక్షతో అంది. నా చెవులారా నేను విన్నాను అరుణ్. ఏంటి రోజా, మా అమ్మని పట్టుకొని పని మనిషి అంటావా? ఇక రోజా టెన్షన్ పడుతూ, సార్ ఇన్ని రోజుల నుంచి నన్ను చూస్తున్నారు, నేనేంటో మీకు తెలీదా సార్? అయినా నేనెందుకు అబద్ధం ఆడతాను సార్, నా మాట వినండి. ఇక రమాదేవి బాధపడుతూ, నాకు తెలుసురా తల్లి మాట కంటే భార్యకే ఎక్కువ సపోర్ట్ చేస్తావని. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమకు పెంచాను, కానీ చివరికి అమ్మ మాట వినకుండా భార్య మాట వింటున్నావు. శభాష్ రా శభాష్. అమ్మ అంత మాట నాకు, నువ్వు ఎప్పుడూ అబద్ధం చెప్పవు. రోజాను ప్రేమించగానే వెంటనే మా ఇద్దరికి పెళ్లి చేశావు, నాకు ఏది కావాలంటే అది ఇచ్చావు. అలాంటిది నువ్వు అబద్ధం చెప్తావంటే నేనెందుకు నమ్ముతానమ్మా? చూడు రోజా, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో. నా కంటికి ఎప్పుడు కనబడకూడదు. నువ్వు కాకపోతే నాకు వేరే అమ్మాయి దొరుకుతుంది. ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికి మా అమ్మను పని మనిషిని చేయాలని ప్లాన్ చేశావా? అప్పుడు అర్థమైంది, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా జాబ్ కావాలని అడిగావు కదా, నీ బుద్ధి ఏంటో తెలిసిందే. అయ్యో సార్, మీ అమ్మ అబద్ధం చెప్తుంది, దయచేసి నా మాట వినండి. ఏంటి రోజా, మా అమ్మ నీ కంటికి ఎలా కనబడుతుంది అంటే అబద్ధం చెప్తుందా? ఇక రమాదేవి ముసలి కన్నీళ్లు కారుస్తూ, చూసావా అరుణ్, నేను ముసలి కన్నీళ్లు కారుస్తున్నానంట. రోజాని ఇంటికి కోడలిగా కాకుండా కూతుర్లా చూసుకున్నాను, కానీ నన్నే తొక్కాలని చూస్తుంది. రోజా ఎంత డేంజరో ఎప్పుడు అర్థమైంది అరుణ్. దయచేసి నా మాట విని దీన్ని ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేసేయి, లేకపోతే నా శవాన్ని చూస్తావు అరుణ్ అని అనేసరికి అరుణ్ భయపడుతూ ఇక రోజాని బయటికి గెంటేయడంతో రోజా ఏడుస్తూ, సార్ ఏ తప్పు చేయకుండా నన్ను బయటికి గెంటేశారు కదా, ఏదో ఒక రోజు మీకు అన్ని నిజాలు తెలుస్తాయి సార్, అప్పుడు మీకు నేను కనపడను, ఎంతో దూరంగా ఉంటాను. చూడు రోజా, నా కంటికి కనపడకుండా వెళ్ళడమే మంచిది. మా అమ్మ అంటే ఎవరైనా సరే నేను ఊరుకోను. ఇక రోజా మనసులో, అసలు అత్తయ్య ఏ ఉద్దేశంతో నన్ను ఇంట్లో నుంచి ఎందుకు బయటికి గెంటేసింది అంటే నా ప్లేస్లో దీక్షను పెట్టాలనా ఇంత ప్లాన్ చేసింది? అరుణ్ సార్కి నిజాలు చెప్తే నమ్మడు, కానీ అబద్ధాలు మాత్రం నమ్ముతాడు. ఇక అరుణ్ నా మాట విని స్టేజీలో లేడు. ఇప్పుడు ఏం చేయాలి? టెన్షన్గా ఉంది. ఎన్నో అబద్ధాలాడి అరుణ్ సార్ని పెళ్లి చేసుకున్నాను.
ఇక యువరాణినైపోయానని సంతోషపడ్డాను. ఇప్పుడు చివరికి నేను ఒక బిచ్చపు బతుకైపోయాను. ఛీ, నా జీవితం ఎలా అయిపోతుందని అనుకోలేదు. చామంతి నన్ను చూసి ఎంత నవ్వుకుంటుందో. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.